ఏంటి అమ్మాయి నన్ను చూడకుండా వెళ్ళిపోతుంది, ఏదో ఒకటి చేయాల్సిందే. <laughs> నేను కొంచెం డిఫరెంట్.
అరే అవులే, ఏం చేస్తున్నావురా జులపాలోడా?
అందరిలాగా మామూలుగా ప్యాంటు వేసుకుంటే ఎవరు చూశారు? ఉల్టా వేసుకుంటే ఎందుకు చూడరు?
అరే నువ్వన్నీ గిట్లనే ఉల్టా పల్టా చేస్తావు, చెయ్యి నీ నోట్లో మన్నుబడా.
చచ్చినా పర్లేదు, కానీ చచ్చే ముందు ఒక్కరోజైనా ఈ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్గా ఉంటే చాలు, జీవితం ధన్యమైనట్లే.
చాలా రోజులుగా ఒక బండోడు నా వెంట పడుతున్నాడే. లవ్ అంటాడు, పువ్వంటాడు, అసలేం చేయాలో అర్థం కావట్లేదే.
అబ్బా
హ? హ్మ్, రావే వెళ్దాం.
అబ్బా, ఏంట్రా గుద్దేశావు? గుద్దితే గుద్దావు కానీ మంచి సీన్ చెడగొట్టావు కదరా.
ఏంట్రా దమాక్ ఖరాబ్ అయిందా? ముందు చూసి నడవాలని తెలీదా?
అన్నా, ప్రేమలో పడితే ఏమీ కనపడదని అందరూ చెప్తుంటే ఏమో అనుకున్నా, నిజమే అనో. అయినా పర్లేదు, టెన్షన్ తీసుకోకు. ప్రేమలో పడితే నడుచుకుంటూ వెళ్ళలేకపోయినా ప్రేమ కోసం దొర్లుకుంటూ అయినా వెళ్తా. వా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
హాయ్ రా.
Hi Rajesh.
Hi Kittu.
Hi.
అబ్బో మనోడు చాలా బిజీగా ఉన్నాడే. జాగ్రత్త రోయ్, మంచి ఊపిలో ఉన్నాం కదా అని ఛార్జింగ్ అయినా సేపు నొక్కుని కూర్చుంటే బ్యాటరీ డౌన్ అయిపోద్ది. తర్వాత మడిసి జోబులో పెట్టుకోవాల్సిందే. నువ్వేంట్రా ఏదో పోగొట్టుకున్నట్టు అంత డల్గా ఉన్నావు?
ఏం లేదురా.
అది సరే గాని ఏదైనా అమ్మాయి తగిలిందా?
తగిలిందిరా.
అమ్మాయి తగిలితే ఆనందపడాలి కానీ బాధపడతావేంట్రా?
రే, ఆ అమ్మాయి గురించి నీకు తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడురా బాబు.
ఏ కొంపతీసి అంత నల్లగా ఉంటుందా ఏంటి?
ఛా, గులాబ్ పూల ఎర్రగా ఉంటుందిరా.
మాట్లాడితే కానీ తెలియలే అది మిరపకాయ అని.
మిరపకాయ అయితే ఇంకెందుకు ఆలస్యం, కత్తిసి కరకర కోసోతులు పారాయక.
రేయ్ ముందు నేను చెప్పేది విను, లేకపోతే కాయగో చేతిలో పెడతా యాద్దవని.
ఓకేరా ఓకే, కూల్ కూల్ కృష్ణ, నువ్వు చెప్పుకో, నేను ఇనుకుంటా.
అసలేం జరిగిందంటే,
సిగరెట్ తాగాలి, మందు కొట్టాలి, పేకాటాడాలి.
ఇవి అమ్మాయి కండిషన్స్. ఏం చేయమంటావు?
కొట్టు.
ఏం కొట్టాలి?
మందు కొట్టు,
తర్వాత
కన్ను కొట్టు.
ఏ మరి నీకెవరైనా తగిలేరా? అవునా? ఎలా ఉంటుందిరా?
నాది హార్టే మామా, కానీ నీ మిరపకాయ అంత హార్ట్ అయితే కాదు.
మరి చెప్పరా నీ కథేంటో.
ఎలా ఉందిరా?
సూపర్ మామ.
అది సరే కానీ నీ పరిస్థితి ఏంట్రా?
మీ అంత కాదు కానీ మాకో స్టోరీ ఉందమ్మా.
ఓహో.
ఇదిగోరా నా దాన్ని కూడా ఛార్జింగ్ పెట్టరా.
పట్టట్లేదురా.
సరిగా పెట్టరా. ఏంట్రా వీడు?
ఇదేమో చిన్నది, నాదేమో పెద్దది, ఎలా రా పెట్టేది?
మరి నిన్న పెట్టావు కదరా.
నిన్న పెట్టింది వేరు, ఇవాళ పెట్టేది వేరురా.
మరి నిన్న పెట్టిందే పెట్టొచ్చు కదరా.
రేయ్ నిన్న పెట్టింది వాడిది కాదురా, నాది. నేను పెడతా నాగు. రేయ్ ఇటీరా చూడు, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది.
సూపర్ పెట్టావురా.
నీ జుట్టు, నీ డ్రెస్సు, థూ నీ బతుకు చెడ. చిచి, ఇలాగైతే ఈ అమ్మాయే కాదు ఏ అమ్మాయి అయినా నాతో ఫ్రెండ్షిప్ చేయదు. అర్జెంటుగా ఈ గెటప్ చేంజ్ చేయాల్సిందే. ఇవాళ ఎలాగైనా నా బ్యూటీకి దగ్గరగా నిలబడి కళ్ళల్లో కళ్ళు పెట్టి మాటలతో మంత్రమేసి తన మనసుని మాయ చేసి పరువాలకు గాలమేసి నేనేంటో చూపిస్తా, నా మనసేంటో తెలియజేస్తా.